తక్కేసి ఫోటో తీస్తారు వాళ్ళు.
మీరు ఇక్కడ పట్టి
తక్కేమొద్దులే.
తొక్కి తొక్కి నువ్వు ఉండు.
సైడ్ సైడ్కే ఉండు.
మళ్ళా
పక్కుండు.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పులివెందుల శివ.
పులివెందుల నుంచి వచ్చారు. దాదాపు ఈ మార్కెట్ ఎన్నిసార్లు అయింది మీరు రాబట్టి?
First time.
అదే మరి ఈ మార్కెట్ కి ఓవరాల్ చూస్తే మీకు ఎలా అనిపించింది? ఇక్కడ ఏమేమి వసతులు ఉన్నాయి, ఏ విధంగా?
మిగతా మార్కెట్ల కన్నా మేలు. మిగతా మార్కెట్ల కన్నా కొంచెం మన కట్టి చూపించడం కానీ రైతులు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మనకు కొంచెం నమ్మకం అనేది ఉంది.
మరి ఇక్కడ మీరు ఏమేమి చూశారు మీ కళ్ళతోటి అక్కడ కానీ ఇక్కడ కానీ?
వాటికి వీటికి చాలా తేడా ఉంది ఈ మార్కెట్కు.
తర్వాత ఇక్కడ ఈ భరోసా ఏం చూపిస్తారు పత్తికొండ మార్కెట్?
కట్టి చూపించినారు.
ఏం కట్టి చూపించారు?
గేనేం.
అదే దాదాపు మరి ఇప్పుడు కూడా ఈ సైజుతో పాటు మీ జత ఇంకేమైనా ఉన్నాయా సైజు గలవి?
ఇంకా లేవు.
ఇంకా సైజు గలవి మీకు ఏమైనా కావాల్సి వస్తాయా?
ఇంకా ప్రజెంట్ అయితే అవసరం లేదు శివ.
ప్రజెంట్ అవుతే వస్తుందా? మొదట ఎంత చెప్పారా బేరం మీకు?
1.45.
1.45. మీరు ఎంత కుదుర్చుకున్నారు? ఊరికి పోను ఎంత ఖర్చు అవుతుంది?
30.
ఇంటికి పోను డైరెక్ట్ గా?
లేదు, ఇంటికి పోను కాదు, కొనడం.
ఇక్కడ కొనడం. ఊరికి పోను ఎంత అవుతుందో?
ఇంకొక 5,000 6,000 అవుతుంది.
అప్పుడు మొత్తం
36 40.
మరి వీటి చూడడానికి మీరు తప్పు లోపల చూసారు, ఎన్నో కట్టారు కాబట్టి మీకు ఎలా అనిపించింది ఈ జత?
పర్వాలేదు అనిపించింది. వ్యాపారస్తుల మీద కూడా నమ్మకం కలిగింది.
అవునా? మరి దాదాపుగా ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున చేపట్టినట్టు పందెం ఎక్కడైనా చేర్పారా?
లేదు, పందాలంగా సాలిచ్చినాం.
అవునా? ఇంతకుముందు చేసినట్టు ఒక మాట, మీరు చేసినటువంటి ఒక మాట.
చేసినాం.
అదే ఏదైనా గుర్తుందండి.
అంటే మా ఏరియాని బయటికి రాలేదు.
అవును, మొత్తం అక్కడ అటు సైడే మొత్తం. నమస్తే రెడ్డి. నమస్కారం. మీ పేరు?
వెంకటరామరెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పులివెందుల దగ్గర పల్లె వేల్పుల.
వేలుపుల నుంచి వచ్చారు. దాదాపు మీరు ఎన్ని జాతులు ఎద్దులు కట్టింటారు మీరు?
మచ్చుగా కట్టినాంలే.
మరి వీటన్నిటి జాతుల్లో మీకు ఏ జాతి న్యాయం అనిపించింది?
యాయంగా పని చేసుకుందామని అనుకున్నాము.
అవునా? ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు 80 ఏళ్ళు.
80 సంవత్సరాలు ఏదైనా ఒక జాతి బాగుంటుంది అంటున్నారు కదా, ఏది మీకు అనిపించింది?
నా జాతి ప్రకారం కుదరలేదులే.
అంతే అంటారా? మరి ఈ రోజు వచ్చారు, ఎన్నిసార్లు అయింది మార్కెట్ రావడం? ఎన్నోసార్లు?
ఈ తూరే.
మరి మార్కెట్ ఎలా ఉంది రెడ్డి?
బాగానే ఉందిలే.
మరి కొత్త వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు పత్తికొండ మార్కెట్ గురించి?
పర్వాలేదని చెప్తాంలే.
అవునా? ధరలు ఈ సీజన్ లో ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ఉన్నాయి, ధరలు లేకుండా
అంతే అంటారా? ఓకే. ఈ జత ఎలా ఉంది? బాగుందా?
చెప్పినాడు.
నమ్మకం చెప్పినాడు.
నమ్మకం చెప్పినాడు కాబట్టి మనం
మళ్ళీ ఎందుకు ఊరికనే మరి మార్కెట్లోనే పట్టుకున్నారా లేకుంటే ఏమైనా కట్టి చూసినారా?
కట్ చేసినాం. ఏ దొబ్బుతుంది ఇది, ఏమన్నా అట్లా మంచినాయా దొబ్బుతుంటే
ఇక్కడ చూడు రెడీ, ఇక్కడ చూడు. పోయాం అది చేతిలో చేయొచ్చు ఎప్పుడమ్మా. అవు నీ అవ కాదు, ఇన్ని ఇన్ని మార్కెట్లు ఉన్నాయి, నువ్వు అడిగిన ఎవరు ఎవరు అడగలే.
నాకు పెడతా శివ తీసిన
ఏంది అంత దెబ్బ అడిగితే ఏంది
ఏంటమ్మా
చేతిలోకి చెయ్యేసి చెప్పని ఎంతవరకు ఏమి అట్లా?
ఏమన్నా పొడిచేది ఇచ్చింటే నన్ను పొడిచి ఇబ్బంది పడినా బండకు పట్టకపోయినటి వాడు పొడిచి ఆ గోవిందవాడలో ఒకటి పట్టకపోయినా ఆడ మా యాలేరులో ఒకటి పట్టకపోతే కిందేసి పొడిచింది.
సార్లు పొడిచి ఎద్దులు ఇబ్బంది పడినాయి.
అవునా?
అది ఇంకా దీనివల్ల వాపు పుడుతుంది. అందుకే భయం.
అదే అందుకోసం భయం కొద్దీ అడిగారు. Okay right.
చెప్పను.
అంత దెబ్బ అడిగినారు, ఏమనిపించింది మీకు?
రేటుకి అయితే గ్యారంటీ ఇచ్చిన.
అవునా? ఓకే, వెళ్ళకపోతే తిరిగి పట్టుకుంటావా?
నా ఇంటి దగ్గర తీసుకొని వచ్చి నా ఇంటికి వద్ద దింపాను, అంత భరోసా.
అంతే, అంత భరోసా? ఓకే రైట్, సంతోషం.